నమస్తే స్వాగతం నేను శ్రీలత రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ప్రజాపాలన దినోత్సవ వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ పోలీసు గౌరవ వందన స్వీకరించి పోలీస్ కమిషనరేట్ కార్యాలయం భవనం వద్ద జాతీయ జెండాను ఎగరవేశారు అధికారులు సిబ్బందితో జాతీయ గీతాన్ని రాష్ట్ర గీతం జయ జయ తెలంగాణ గీతాన్ని ఈ కార్యక్రమంలో గోదావరి కని రమేష్ ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ ఏఆర్ ఏసీపీ ప్రతాప్ ఏవో శ్రీనివాస్ ఆర్ఐ వామనమూర్తి శ్రీనివాస్ మల్లేశం గోదావరి కని వన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి గోదావరి కని టూ టౌన్ సిఐ ప్రసాదరావు రామగొండం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ రాజేశ్వరరావు వివిధ వింగ్స్ ఇన్స్పెక్టర్లు ఎస్ఐలు ఆర్ఎస్ఐ సిపిఓ సిబ్బంది వివిధ వింగ్స్ సిబ్బంది ఏఆర్ స్పెషల్ పార్టీ సిబ్బంది పాల్గొన్నారు تلنگانہ پرجا پالنا دنوسا گارڈ آف کے لیے آگے ہے जय श्री राम அந்தா <laughs> <laughs> ప్రజా పాలనా దినోత్సవం హార్థిక శుభాకాంక్షలు ఈ తెలంగాణ ఒక విశిష్ట చరిత్ర ఇండిపెండెన్స్ మొత్తం కంట్రీకి దొరికిన అప్పుడు ఈ కంట్రీకి ఇంటిగ్రేషన్లో మన ఈ భాగంకి కంట్రీలో ఇరిగేషన్ ఇంటిగ్రేషన్ అప్పుడు జరగలేదు కానీ తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఆపరేషన్ పోలో ద్వారా ఈ భాగంకి కలపడం జరిగింది ఆ తేదీకి గుర్తుపెట్టి ఏ విధంగా ఒక డెమోక్రటిక్ గవర్నమెంట్ లో తెలంగాణ వచ్చారు అప్పుడు ఆంధ్ర తెలంగాణ అందరు కలిపి ఆంధ్రప్రదేశ్ ఉండేవాళ్ళు సో ఆ విధంగా ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ లో మనము ఈ తేదీకి ఎంటర్ అయ్యాము ఆ డెమోక్రసీ ద్వారానే ఈ రోజు మనకు ఎంత సమృద్ధి ఎంత డెవలప్మెంట్ కనిపిస్తుంది సొసైటీలో వచ్చిన మార్పు సొసైటీలో వచ్చిన ఈక్వాలిటీ అన్ని ఆ డెమోక్రసీ ద్వారా మనకు వచ్చింది సో ఈ తేదీ మన రాష్ట్రం గురించి చాలా ఇంపార్టెంట్ మనము గుర్తుపెట్టి ఈ క్యారెక్టర్ మనము ఎప్పుడు కూడా మర్చిపోకండి ఈ తీసుకురావడానికి ఈ ప్రాసెస్లో చాలా మంది బలిదానం చేశారు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వదిలిపెట్టి చాలా స్ట్రగల్ చేశారు వాళ్ళకి కూడా ఈ రోజు మేము గుర్తు పెడుతున్నాము వాళ్ళందరికి చేసిన త్యాగం తపం బలిదానంతో ఈరోజు మనకు ఒక పెద్ద రాష్ట్రం వచ్చింది గౌరవం తెలంగాణ తల్లికి మనము అందరి కలిపి సేవ చేయాలి ఇదే ఉద్దేశంతో మీ అందరికీ ఒకసారి మళ్ళీ తెలంగాణ ప్రజా పాలనా దినోత్సవం హార్థిక శుభకాంక్షలు థ్యాంక్ యూ